ఎదురు చూస్తున్న వీకెండ్ అయితే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసారు. ఇంకా వచ్చి రాగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో కూడా ఇంకా సరదాగా మాట్లాడుతూ, అలాగే తప్పులు చేసిన వాళ్ళతో ఇంకా ఫైర్లో మాట్లాడుతూ రావడం జరిగింది బిగ్ బాస్ స్టేజ్ పై నుంచి. ఇంకా ఇక్కడైతే కళ్యాణ్ మొదటి ఫైనలిస్ట్గా అవ్వడంతో కళ్యాణ్ కంగ్రాచులేషన్ అంటూ, నువ్వు క్యాప్టెన్ ఎలాగయ్యావో చివరిగా ఇంకా మొదటి ఫైనలిస్ట్గా అలాగే అయ్యావు, చాలా గ్రేట్ నువ్వు అంటూ ఇంకా కళ్యాణ్కి అయితే సెల్యూట్ చేస్తూ రావడం జరిగింది. ఇక స్టేజ్ పై నుంచి నాగమామ ఇంకా ఇంక సెల్యూట్ చేయడంతో అయితే ఇంకా కళ్యాణ్ కూడా ఒక్కసారిగా అయితే కొంచెం కాస్త అయితే ఎమోషనల్గా ఫీల్ అవ్వడం జరిగింది. అలాగే మరొక వైపు రీతు చౌదరి అయితే ఈ వారం ఎలిమినేట్ అయినట్లుగా అయితే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి డబుల్ ఎలిమినేషన్ ద్వారా. అయితే ఇక్కడ ఈ వారం సంజన ఎలిమినేట్ అవుతుందనేసి అందరూ ఊహించాము. ఎందుకంటే సంజన లాస్ట్ వీక్లో రీతుని అయితే కొంచెం కాస్త మాటలు నోరు జారడం వల్ల సంజన ఈ వారం కాకుండా నెక్స్ట్ వీక్ అయినా ఎలిమినేట్ అవుతుంది అనేసి అనుకుంటే, ఇప్పుడు సంజన ఉండగానే రీతు చౌదరి ఎలిమినేట్ అయిపోవడం జరుగుతుంది డబుల్ ఎలిమినేషన్ ద్వారా మొత్తానికి. అలాగే మరొక వైపు ఇమానియల్ ఏదైతే టికెట్ ఫినాలే టాస్క్లో ఏదైతే చీటింగ్ చేశాడో ఆ టాస్క్ వీడియో వీడియో ప్లే చేసి మరీ ఇమానియల్కి గట్టిగా ఇచ్చుకున్నాడు. ఇమానియల్ అక్కడ తాడు చేతితో పట్టుకోవాలి కానీ నువ్వు బాడీతో పట్టుకున్నావు ఏంటి, అక్కడ చీటింగ్ చేశావు నువ్వు అలాగంటూ ఇంకా ఇమానియల్కి కాస్త అయితే కోటింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా మ్యాథ్స్ ఏదైతే టాస్క్ జరిగింది కదా మొదటి టాస్క్, ఆ టాస్క్లో నువ్వు మ్యాథ్స్ బాగా చేసావు బాగా అంటూ ఇక్కడ కాస్త అయితే ఫన్నీగా మాట్లాడడం జరిగింది. అయితే ఏదేమైనా సరే మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్లో రీతు చౌదరి ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వచ్చేయడం జరుగుతుంది ఈ వీకెండ్లోనే.